Hi friends, welcome to Sandhya kitchen. ఇవాళ చేయబోతున్న రెసిపీ సద్దగారెలండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఈ విధంగానే చేసేవాళ్ళండి సద్దగారెలు. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకొని ఒక చెంబు సగం వాటర్ పోసుకొని దాంట్లోకి ముప్పావు కిలో బెల్లాన్ని వేసుకోవాలండి. దాంట్లోకి యాలక్ బుడ్డల పొడి కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని బాగా మరలనివ్వాలి. ఒక కేజీ సజ్జలను తీసుకొని మనం మిల్లుకి పట్టించుకోవాలండి. మిల్లుకి పట్టించుకొని మనము జల్లెడ పట్టుకొని ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మరలించుకున్న వాటర్ని, బెల్లం వాటర్ని, పాకాన్ని మనం తీసుకొని మనం దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలండి. మా అమ్మమ్మ గారు అయితే ఈ విధంగా చేశారండి. బాగుందని వీడియో తీశాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనం ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బాగా కలుపుకోవాలండి. మనము జొన్న రొట్టెలు చేసుకుంటాం కదండి, ఆ విధంగా మనం పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మనకి బాగా కలుపుకున్న తర్వాత ఆ పాకాన్ని కొద్దిగంతా అలాగే ఉంచుకోవాలండి. కొద్దిగా కొద్దిగా పాకాన్ని వేసుకుంటూ మనం మెత్తగా కలుపుకోవాలి. కొంచెం చల్లబడిన తర్వాత చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి సద్దగారెలు. ఈ విధంగా మనం చిన్న చిన్న బాల్స్లా చేసుకొని మనం రొట్టెలకు ఎలా చేసుకుంటామండి ఆ విధంగా చేసుకొని పెట్టుకోవాలండి.
నేను అంటే ఇంకా మా సంధ్యకి
ఇలా బాల్స్లా చేసుకొని మనం ఇలా వేసు ఇలా పిండి వేసుకొని అడుగున ఇలా చేసుకోవాలండి. మనం సేమ్ జొన్న రొట్టెలు ఎలా అయితే చేసుకుంటామో ఆ విధంగానే మనం ఇలా రొట్టెలా బాగా తాల్చుకోవాలండి.
ఏం చేస్తా చెప్పండి.
ఈ విధంగా మనకి
వాడు చూడు.
పెద్ద సైజుగా రావాలండి, పీట మొత్తం రావాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఒక గ్లాస్ తీసుకొని ఇలా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకి ఇలా రౌండ్గా మనకి గారెలా రెడీ అయిపోతాయి. ఫ్రెండ్స్, సద్దగారెలు అయితే చాలా మంచిదండి హెల్త్కి, ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. మా చిన్నప్పుడు అయితే వీటిని వండుకొని కూడా రైస్లా తినేవారంట అండి. ఈ విధంగా చేసుకోవాలి మనము. మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ విధంగానే అన్నీ చేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ఇలా ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి.
పోయి
ఆయిల్ బాగా వేడి కాగానే దాంట్లోకి మనం సద్దగారెలను వేసుకోవాలండి. మనకి ఎన్ని వీలైతే ఎన్ని పడితే అన్ని వేసుకోవాలండి.
ఎక్కడ పోతారు?
ఇలా వేసుకొని
బాగా అలవాటు ఉండదు కదా, మంచిగా ఉంటుంది.
ఇలా జాలి గరిటెను తీసుకొని ఇలా తిప్పేసుకోవాలండి. రెండు వైపులా బాగా వేగనివ్వాలి. ఈ విధంగా మనం రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి.
ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ కా కాగానే తీసుకో తీసేసుకోవాలండి. మనకి ఆరిన తర్వాత ఇంకా చాలా బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి.
మనసు పోదు అట్లా.
అదేవిధంగా మిలిగినవన్నీ వేసుకోవాలండి. ఈ విధంగానే మనకి ఇలా చేసుకుంటే సద్దగారెలు అనేది రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇవి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు రెడీ చేస్తుంటే వీడియో తీసానండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.